హలో, నమస్తే అండి. Welcome to Mani's Vantillu. ఈరోజు నేను కోడిగుడ్డు బెండకాయ పులుసు చేస్తున్నానండి. బెండకాయ కోడిగుడ్డు చాలా బాగుంటుంది. మీకు ఎలా చేయాలో చేసి చూపిస్తాను. రెడీ? కోడిగుడ్లు బెండకాయ పులుసు ఎలా చేయాలో చూపిస్తానండి. కోడిగుడ్లు నాలుగు తీసుకున్నాను. బెండకాయలు, కొత్తిమీర, టమాటాలు, పచ్చిమిరపకాయలు, కడిగి పెట్టుకున్న చింతపండు, టూ టేబుల్ స్పూన్స్ కారం, తగినంత ఉప్పు, పసుపు. ఇప్పుడు చింతపండుని నానబెట్టుకొని ఉంచుకుందామండి. ఇప్పుడు గిన్నెలో వాటర్ పెట్టుకొని కోడిగుడ్లు ఉడకబెట్టుకొని ఉంచుకుందామండి. కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడకనిద్దాము. ఇప్పుడు కూరగాయలు తరిగి పెట్టుకొని ఉంచుకుందామండి. టమాటాలు, బెండకాయలు, ఉల్లిపాయలు రెండు అండి. ఇందాక ఉల్లిపాయలు చెప్పలేదు కదా, ఉల్లిపాయలు కూడా రెండు. ఇలా కాయగూరలు తరిగి పెట్టుకున్నానండి. గుడ్లు కూడా ఉడికిపోయినాయి. అలా గుడ్లు పగుళ్ళు వస్తే ఉడికిపోయినట్టేనండి. అవి కూడా ఒలిచేసి పెట్టుకుందాము. కట్ చేసిన టమాటాలు కొంచెం చింతపండులో వేసి గుజ్జు తీసుకొని ఉంచుకుందామండి. స్టవ్ వెలిగించుకొని పాన్ పెట్టుకుందామండి. పెట్టుకొని తగినంత నూనె వేసుకోవాలి. నేను మూడు గరిటెలు నూనె వేసాను. నూనె కొంచెం కాగాక మనం ఒలిచిపెట్టుకున్న ఎగ్స్ ఉన్నాయి కదండి, గుడ్లు, అవి కొంచెం ఆయిల్లో వేగాలండి.
గుడ్లకి ఘాట్లు పెట్టుకోవాలండి, లేకపోతే కనుక ఒకసారి పేలుతాయి అన్నమాట. మనం ఆయిల్లో వేయించేటప్పుడు ముందుగా ఒక చిన్న ఘాటు పెట్టుకుంటే సరిపోతుంది. కొంచెం లైట్గా ఏగితే చాలండి. కొంచెం వేగినాక తీసి ప్లేట్లో పెట్టుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకుందాము. ఉల్లిపాయ కొంచెం ఆయిల్లో వేగ వేగాలి. ఉల్లిపాయలు నూనెలో బాగా వేగాలండి. వేగినాక బెండకాయలు టమాటాలు వేయాలి. ఇప్పుడు ఉల్లిపాయలు వేగిపోయాయండి. ఇప్పుడు బెండకాయలు, టమాటాలు, కొంచెం కొత్తిమీర. మనం ఉట్టి బెండకాయ పులుసు చేస్తే తాలింపు దినుసులు వేసుకోవాలి. ఇప్పుడు ఎగ్గేస్తున్నాం కదా, తాలింపు దినుసులు అవేమీ అవసరం లేదండి. ఇప్పుడు ఉప్పు ఉప్పు తగినంత రెడీ చేసి పెట్టుకున్నా కదా, వేసేస్తున్నాను. ఇప్పుడు మూత పెట్టుకుందామండి. ఓకే అండి, బెండకాయలు టమాటాలు బాగా మగ్గిపోయినాయి. ఇప్పుడు దీంట్లో కారం వేసుకుందామండి. కారం వేసి కొంచెం వేగనిద్దాము. కారం పచ్చివాసన పోయేంత వరకు కొంచెం ఆయిల్లో వేగనిద్దాము. ఇప్పుడు దీంట్లో చింతపండు పులుసు కంటే ముందుగా కొంచెం వాటర్ పోద్దామండి. కొంచెం వాటర్ పోసి ఇలా కలుపుదాం కొంచెం. వాటర్ పోసి ఇలా మరుగుతున్నప్పుడు మనం చింతపండు గుజ్జు తీసుకొని ఉంచుకున్నాం కదా, ఆ గుజ్జు దీంట్లో వేసేస్తానండి. ఇప్పుడు ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న గుడ్లు దాంట్లో వేసేద్దాము. ఇప్పుడు కొంచెం సేపు మూత పెట్టుకుందామండి. ఓకే అండి, బెండకాయ పులుసు రెడీ అయిపోయింది. కోడిగుడ్డు బెండకాయ పులుసు రెడీ. దీంట్లో కొంచెం కొత్తిమీర వేసుకుందామండి లాస్ట్లో. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఓకే అండి, బెండకాయ పులుసు రెడీ. వేడి వేడి అన్నంలో ఈ కోడిగుడ్లు బెండకాయ పులుసు వేసుకుంటే చాలా చాలా బాగుంటుందండి. మీకు నచ్చిందా? మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అందరూ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. లైక్ చేస్తేనే కదా ఫర్దర్ వీడియోస్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఓకే అండి, thank you for watching.